అందరూ బాగున్నారా సభీ భాయిలో బయన్ లోక్ సబ్ టీకే క్యా కొడుతున్నామా జుబ్లీల్స్ మళ్ళీ ఒక్కసారి గట్టిగా జై తెలంగాణ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం కారు గుర్తుకే ఒక్కసారి కారు గుర్తు కొట్టేస్ట్ వాళ్ళందరూ చేయలేవటండి ఒకసారి గట్టిగా పిడికిలి పిడికిలి చేయి అంటే మొండి చేయి కాదు మొండి చేయి డేంజర్ పిడికిలి పిడికిలి రెండు పిడికిళ్ళు దోనో దోనోనో హాతుఠాయే జై తెలంగాణ కారు గుర్తుకే మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే మరి నేను వచ్చిన పని అయిపోయింది పోవాలనా ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు మీ అందరి ఆశీస్సులతో పద్నాలుగు నవంబర్ నాడు మాగంటి గోపీనాథ్ గారి సతీమణి కాబోయే జుబ్లీహిల్స్ నియోజకవర్గ శాసనసభ్యురాలు సోదరి శ్రీమతి మాగంటి సునీత గోపినాథ్ గారికి అట్లాగే వేదిక పైన ఉన్న వారి కుటుంబ సభ్యులు మాగంటి గోపన్న బిడ్డలు అక్షర దిశరా వాళ్ళ అబ్బాయి వాత్సల్య అట్లాగే మా తమ్ముడు జుబ్లీహిల్స్ మాజీ శాసనసభ్యుడు వాళ్ళ కాలికి బల్పం కట్టుకొని సునీతమ్మ గెలుపు కోసం తిరుగుతున్న సోదరుడు బిజెఆర్ వారసుడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి అట్లాగే ఈ రోజు షేక్ పేట్ లో ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసిన మా ఆడబిడ్డలందరికీ అన్నదమ్ములందరికీ जितने भी भाई बहन आप लोग यहां బడి इतनी बड़ी तदाद में यहां पे शामिल हैं आप सभी भाइयों को बहनों को मैं अपना सलाम నా నమస్కారం మీ జోష్ చూస్తుంటే మీ ఉత్సాహం చూస్తుంటే గెలుపు పక్కా మెజారిటీ ఏంది తేలాలి అంతే అనిపిస్తున్నది అంతేనా పక్కానా మోసం చేసిన డోకేబాజ్ కాంగ్రెస్ కు బుద్ధి చెబుదామా పక్క ఒక్కసారి దయచేసి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా సరిగ్గా రెండు వేల పద్నాలుగు జూన్ నెలలో తెలంగాణ రాష్ట్రం పెద్దలు కేసీఆర్ గారు సాగు నోట్లో తలబెట్టి కొట్లాడితే మన రాష్ట్రం మనకు వచ్చింది రాష్ట్రం వచ్చిన నాడు మనకు ఎన్ని రకాల నైదిక రేఖ అవుతారు రాష్ట్రం వచ్చి నాడు మనకు ఏ పరిస్థితి ఉండేనో ఒకసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా ఆనాడు రాష్ట్రం వచ్చింది కానీ పరిస్థితి ఏది బాగా లేకుండే రాష్ట్రం ఆనాడు ఎనభై ఐదు వేల కోట్ల అప్పుతో మనకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అప్పజెప్పినారు కరెంటు లేదు తెల్లారు లేస్తే హైదరాబాదులో ఇన్వర్టర్ లేని దుకాణం లేదు జనరేటర్ లేని అపార్ట్మెంట్ లేదు కాంగ్రెస్ గవర్నమెంట్లో మంచినీళ్ళ గోస అప్పుల పాలైన రాష్ట్రం అట్లాంటి పరిస్థితుల్లో మనకు రాష్ట్రాన్ని అప్పజెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు కానీ ఏనాడు కేసీఆర్ గారు ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నట్టు ఏనాడు కేసీఆర్ గారు పొరపాటున కూడా ఏమేమి సమస్యలు చెప్పి ఒక కుటుంబ పెద్దగా రాష్ట్రం బాగలేదు అనే మాట ఎన్నడూ చెప్పలేదు కష్టాలు ఉంటాయి కన్నీళ్లు ఉంటాయి కానీ అవన్నీ తట్టుకొని నిలబడితేనే నాయకుడు అంటారు అందుకే కేసీఆర్ గారు మొదటి రోజు నుంచి ఒకటే లక్ష్యం పెట్టుకున్నారు ఎన్ని కష్టాలున్నా ఎన్ని రకాల సమస్యలున్నా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాటిని పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోవడమే లక్ష్యంగా పెట్టుకున్నారు పెట్టుకొని మరి పదేళ్లల్లో ఎక్కడ ఉన్న రాష్ట్రాన్ని ఎక్కడకు తీసుకొచ్చినారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి మనం ఆ రోజు రాష్ట్రం ఏర్పడ్డ నాడు మన రాష్ట్రంలోని తలసరి ఆదాయం లక్ష రూపాయలు మాత్రమే మన రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడులో భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా మన తెలంగాణను మూడు లక్షల ఎనభై ఏడు వేల రూపాయల తలసరి ఆదాయంతో తయారు చేసింది కేసీఆర్ గారు కరెంటు లేని రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల కరెంటును తెచ్చింది కేసీఆర్ గారా కాదా కేసీఆర్ గారు వచ్చినాకనే కదా కరెంటు సమస్య పోయింది నేను చెప్పేది కరెక్టేనా కరెంటు సమస్య పరిష్కారం చేసి మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేసి గ్రామాలలో చెరువులు బాగు చేసి గ్రామాలలో గోదావరిని కృష్ణను అక్కడి నుండి నీళ్ళు తీసుకొచ్చి వ్యవసాయాన్ని బాగా చేసి హైదరాబాద్లో ఇగో ఇట్లాంటి షేక్పేట ఫ్లైఓవర్ లాంటి ఫ్లైఓవర్లు ఒకటి కాదు రెండు కాదు నలభై రెండు నలభై రెండు ఫ్లైఓవర్లు ఇగో ఇట్లాంటి షేక్పేట లాంటి బ్రిడ్జులు నలభై రెండు ఫ్లైఓవర్లు కట్టి హైదరాబాద్లో ఇక్కడ అభివృద్ధి పల్లెలలో అక్కడ అభివృద్ధి చేసి మొత్తానికి మన రాష్ట్రాన్ని భారతదేశంలో నెంబర్ వన్గా నిలబెట్టింది కేసీఆర్ గారు అన్ని రంగాలలో ఒకటి రెండు కాదు చదువుకోవాలనుకునే పిల్లలకి వెయ్యి గురుకుల పాఠశాలలు పెట్టి వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అగ్రవర్ణాల్లో ఉండే పేద పిల్లలు అందరికీ కడుపు నిండా చదువు చెప్పింది కేసీఆర్ ప్రభుత్వం పుట్టిన బిడ్డకు కేసీఆర్ కిట్టు అట్లాగే పెళ్లి చేసుకుంటే షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి పేరు మీద లక్ష నూట పదహారు రూపాయలు ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు ప్రభుత్వ ఆసుపత్రిలో మగబిడ్డ పుడితే పన్నెండు వేల రూపాయలు ఇట్లా పుట్టిన బిడ్డ నుండి చనిపోయే ముసలి తాతదాకా అవ్వదాకా అందరినీ ఆదుకున్నది కేసీఆర్ ప్రభుత్వం రెండు వందల రూపాయలు ఉండే పెన్షన్ కాంగ్రెస్ ప్రభుత్వంలో దానిని రెండు వేల రూపాయలు చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైన మేలు చేసే ప్రయత్నం చేసింది తప్ప ఎక్కడ కూడా పొరపాటున ఎవరికి నష్టం చేయలేదు కేసీఆర్ గారు పదేళ్లలో ఎక్కడ ఉన్న తెలంగాణని కేసీఆర్ గారు ఎక్కడికి తీసుకొచ్చారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి ఎన్ని అద్భుతమైన కార్యక్రమాలు పరిశ్రమలు ఎట్లా వచ్చినాయి ఐటీ ఎట్లా పెరిగింది అట్లాగే పట్టణం ఎట్లా పెరిగింది పల్లె ఎట్లా బాగుపడ్డది ఇవన్నీ మీ కళ్ళ ముందు ఉంది మీరు హైదరాబాద్లో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా ఒక్కటంటే ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇయ్యలేదు మళ్ళీ తిరిగి కేసీఆర్ గారికే జై కొట్టి ఆ రోజు హిల్స్ నియోజకవర్గంలో కూడా మాగంటి గోపీనాథ్ గారిని మీరు అఖండమైన మెజారిటీతో గెలిపించి తిరిగి మూడవసారి శాసనసభకు పంపినారు మరి ఈరోజు ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అనుకోకుండా గోపన్న కూడా మీ అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటూ మీ అందరితో ఎప్పుడు కలిసిమెలిసి ఉంటూ ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా మీకు అందుబాటులో ఉన్నవాడు మాగంటి గోపినాథ్ గారు ఆయనను మీరు ఐదేళ్ల కోసం గెలిపించినారు కానీ దురదృష్టవశాత్తు ఆరోగ్య సమస్యల వల్ల సంవత్సరన్నర లోపలనే గోపీనాథ్ గారు మన మధ్యలో లేకుండా పోవడం మనందరికీ కూడా ఎంతో బాధ కలిగించిన విషయం ఇవాళ ఆ కుటుంబం ఏ కుటుంబం అయితే పార్టీకి సేవ చేసిందో ఏ కుటుంబం అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి గోపీనాథ్ గారు రూపంలో అండగా నిలబడ్డదో ఆ కుటుంబం ఒక పెద్ద దిక్కును కోల్పోయి ఇవాళ మీ ఆశీర్వాదం కోసం ఆ ఇంటి ఆడబిడ్డ మీ అందరి దగ్గరికి కూడా వస్తూ ఉన్నది తప్పకుండా ఈ ఆడబిడ్డను మీరందరూ ఆశీర్వదిస్తారని తప్పకుండా మంచి మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నా దయచేసి మీరందరూ కూడా ఒక్క విషయం ఆలోచించాలని నేను మనవి చేస్తూ ఉన్నా ఇప్పుడు వచ్చిన ఎన్నికతో ఈ ఎన్నికల్లో గెలుపుతో ఈ ఎన్నికల్లో ఓటమితో ప్రభుత్వానికి ఏమీ కాదు కానీ ఒకసారి ఆలోచించండి రెండేళ్ళయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎవరికన్నా ఒక్క మనిషికి రాష్ట్రంలో ఏమన్నా మంచి జరిగిందా ఒక్కసారి ఆలోచించండి ఎన్ని మాటలు చెప్పినారు ఎన్ని అబద్ధాలు చెప్పారు ఎన్నెన్ని రకాల వాగ్దానాలు చేసినారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి హతేలీమె జన్న దిఖాకే అరి చేతిలో స్వర్గం చూపెట్టి అందరికీ అడ్డగోలు హామీలు ఇచ్చి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతాంగాన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మరి అక్కడ ఉండే పెద్దలని మోసం చేసి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ అధికారం పెద్ద విషయం కాదు పదేళ్ళు మీరు మాకిచ్చారు ఇవాళ వాళ్ళకి ప్రజలు అవకాశం ఇచ్చారు నేను మిమ్మల్ని దయచేసి ఆలోచించమని కోరుతా ఉన్నా పదేళ్ల మా పరిపాలన మీ ముందు ఉంది రెండేళ్ల కాంగ్రెస్ పరిపాలన కూడా మీ ముంగట ఉన్నది ఈ రెండేళ్ల కాంగ్రెస్ పరిపాలనలో ఎవరికైనా మంచి జరిగిందా ఎవరికైనా మేలు జరిగిందా ఆలోచించి ఓటేయండి కాంగ్రెస్ పార్టీకి వేయడానికి ఒక్క కారణం ఉందా దయచేసి ఆలోచన చేయండి ఒక్కటంటే ఒక్క ఉందా ఎన్ని మాటలు చెప్పినారు పెద్ద మనుషులకి కేసీఆర్ గారు రెండు వేల పెన్షన్ ఇస్తే మేము నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చెప్పినారు అట్లాగే ప్రతి ఆడబిడ్డకి నెలకు రెండున్నర వేల రూపాయలు నెలకు ఇస్తామని చెప్పినారు ఒక్క ఆడబిడ్డకైనా మరి అది కూడా వంద రోజుల్లో ఇస్తామని చెప్పినారు ఒక్క ఆడబిడ్డకైనా నెలకు రెండు వేల ఐదు వందలు అందిందా ఎవరికన్నా వచ్చిందా రెండున్నర వేలు ఎవరికన్నా నాలుగు వేల పెన్షన్ వచ్చిందా తులం బంగారం ఇస్తామన్నారు ఇచ్చినారా తులం బంగారం వచ్చిందా ఎవరికైనా గట్టిగా చెప్పాలా ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు ఇచ్చినారా పోని కేసీఆర్ గారు కష్టపడి బాగా చేసిన కరెంటుని ఇవాళ కరెంట్ అన్న ఇస్తున్నారా ఈ ప్రభుత్వం మంచినీళ్ళకు బిల్లులు వస్తున్నాయా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇరవై వేల లీటర్లకు ఫ్రీ వాటర్ ఇచ్చిండు హైదరాబాద్లో ఇరవై వేల లీటర్లు ఫ్రీగా ఇక్కడ ఉండే పేదలకు ఇచ్చిండు ఇలా ఈ ప్రభుత్వం వచ్చినాక బిల్లులు వస్తున్నాయా వస్తున్నాయా లేవా ఇవాళ కేసీఆర్ ఫ్రీగా ఇచ్చిన నీళ్లు కూడా ఇచ్చే తెలివి లేదు ఇచ్చే ముఖం లేదు వీళ్ళకి కరెంట్ ఇచ్చే తెలివి లేదు నీళ్ళు ఇచ్చే తెలివి లేదు పేదలకి పథకాలు ఇచ్చే తెలివి లేదు కనీసం కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు కొనసాగించే తెలివి కూడా లేదు కేసీఆర్ గారు ఎన్నడూ పేరు మీద మతం పేరు మీద రాజకీయం చేయలేదు పేదవాళ్ళు ఏ కులంలో ఉన్నా ఏ మతంలో ఉన్నా మంచి చేయాలని ఆలోచన చేసినారు ఒకసారి గుర్తు తెచ్చుకోండి బతుకమ్మకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు చీరలు వస్తుండేనా ఒక్కసారి చీరలు వస్తున్నాయి అన్నట్టు చేయలేపట్టాలి బతుకమ్మ కేసీఆర్ ఉన్నప్పుడు చీరలు వచ్చినాయా ఇలా కాంగ్రెస్ వచ్చినాక చీరలు వస్తున్నాయా కేసీఆర్ గారు ఉన్నప్పుడు రంజాన్ తోఫా వస్తుండే వస్తుండేనా లేదా కేసీఆర్ సాబ్ చెప్తే రంజాన్ కా తోఫా తాగినాపుకో ఆజ్ మిల్రాకు రంజాన్ గా తోఫా केसीआर साहब जब थे तब के आप क्रिसमस के टाइम पे क्रिसमस गिफ्ट मिलता था अब क्रिसमस गिफ्ट मिल रहा क्या क्रिसमस कान को वस्तुंदा केसीआर साहब जब थे हुकूमत में केसीआर किट देते थे आज केसीआर किट मिल रहा क्या आपको आपके बच्चों को केसीआर किट मिल रहा क्या आपको so दो साल में एक वादा नहीं निभाए एक भी स्कीम ढंग से अमल नहीं करे क्या मुंह लेके फिर वोट मांगने आ रहे कांग्रेस वाले हमें तो नहीं समझ आ रहा मुझे एक छोटा सा जुमला याद आया मुझे छोटा सा जुमला याद आया वादे वादे तो हसीन करते, थे, करते हैं वादे तो हसीन करते हैं पर निभाना भूल जाते हैं वादे तो हसीन करते हैं पर निभाना भूल जाते हैं आग लगा के सीने में बुझाना भूल जाते हैं आग लगा के सीने में बुझाना भूल जाते हैं वादे तो हसीन करते हैं నిభానాభూల్ జాతే మాటలు చెప్పిండ్రు కానీ నిలబెట్టుకునే తెలివి లేదు వాటిని అమలు చేసే జ్ఞానం లేదు ఈరోజు ఒక్కసారి మీరు దయచేసి ఆలోచన చేయండి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక్కొక్క పేదవాడికి ఎంతో కొంత లాభం జరిగింది జీవో నెంబర్ యాభై ఎనిమిది కింద జీవో నెంబర్ యాభై తొమ్మిది కింద కేసీఆర్ గారు హైదరాబాద్ పట్టణంలో లక్షా యాభై వేల మంది పేదవాళ్ళకి పట్టాలు ఇచ్చినారు కానీ ఈరోజు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా ఒక్క పట్టా ఇవ్వలేదు కొత్తగా ఒక్క పేదవాడిని కూడా గారు ఉన్నప్పుడు మీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి కూడా మూడున్నర వేల మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినారు మొత్తం హైదరాబాద్ లో లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేసీఆర్ గారు కట్టించినారు మరి నేను అడుగుతా ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక్క ఇల్లు అన్న ఈ రెండేళ్ల కట్టినరా ఒక్క ఇల్లు కట్టినరా ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు కూలగొట్టుడే ఇందిరమ్మ రాజ్యమా హైడ్రా పేరు మీద ఇవాళ మీ బస్తీలలకు బుల్డోజర్ పంపుతున్నాడు రేవంత్ రెడ్డి ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటాడు మరి గరీబోళ్ళ ఇండ్ల మీదికి ఇవాళ బుల్డోజర్ పంపుతడమే ఇందిరమ్మ రాజ్యమా ఆలోచన చేయండి ఒకనాడు ఇందిరా గాంధీ గారు అన్నారు గరీబీ హటావో అని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అంటున్నారు గరీబోంకో హటావో గరీబోంకో బేదఖల్ కరో గరీబోంకో భే కరో అంటే ఇల్లు లేకుండా బయటికి మెడల్ వట్టి నూకుతున్నాడు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ లక్ష డబల్ బెడ్రూమ్ ఇల్లు కడితే రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాలలో కొన్ని వేల పేదల ఇండ్లు నీల మట్టం చేసిండు ఆ పేదల శాపాలు ఇలా ఈ కాంగ్రెస్ పార్టీకి ఉరితాడై చుట్టుకుంటాయనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి ఆలోచన చేయండి ఎట్లా ఉన్న రాష్ట్రం ఎట్లా అయిపోయింది ఎట్లా ఎంత అద్భుతంగా అన్ని రకాలుగా అన్ని శీర్షికల్లో అన్ని విధాలుగా టాప్ లో ఉండే తెలంగాణ రాష్ట్రం ఎకనామిక్ గ్రోత్ లో అంటే సంపద సృష్టించడంలో నంబర్ వన్ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారు ఉన్నప్పుడు కానీ ఇవాళ చూస్తే బాధ అవుతున్నది పేపర్లు రాస్తున్నాయి కొత్త కొత్త రిపోర్ట్లు వస్తున్నాయి రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం నాశనం చేసింది హైడ్రా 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 అని తెచ్చి మొత్తం రియల్ ఎస్టేట్ను కుప్పగుల్చిండు నేను చెప్పేది కరెక్టేనా కాదా ప్లాట్లు లేడు ఫ్లాట్లు కొనేటోడు లేడు ఇవాళ మొత్తం రియల్ ఎస్టేట్ కుప్ప చేసి పెట్టిండు ఆటో అన్నలు ఆటో అన్నల కారోబారు మొత్తం దెబ్బతీసిండు ఒకప్పుడు రెండు రెండున్నర వేలు సంపాదించే ఆటో డ్రైవర్లు ఇవాళ వెయ్యి పన్నెండు వందలు సంపాదించలేని పరిస్థితి నూట అరవై రెండు మంది ఆటో అన్నలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి రియల్ ఎస్టేట్ బంద్ అయింది కారోబారులు దెబ్బతిన్నాయి పరిశ్రమలు పారిపోతున్నాయి ఒకటి కాదు రెండు కాదు మొన్ననే కార్నింగ్ అనే పరిశ్రమ తమిళనాడుకు పారిపోయింది కేన్స్ అనే పరిశ్రమ గుజరాత్కు పారిపోయింది ఫాక్స్కాన్ పరిశ్రమ చెన్నైకి పారిపోయింది ఇంకొక ప్రీమియర్ ఎనర్జీ అనే పరిశ్రమ ఆంధ్రాకి వెళ్ళిపోయింది ఉన్న పరిశ్రమలు ఇవాళ పక్క రాష్ట్రాలకు పోతుంటే ఏం చేస్తున్నది ఈ ప్రభుత్వం దయచేసి మీరు ఆలోచన చేయండి అదే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మూడున్నర లక్షలున్న ఐటి ఉద్యోగులు దాదాపు పదేళ్ల లోపలనే పది లక్షల ఉద్యోగాలు సృష్టించింది కేసీఆర్ గారి నాయకత్వమా కాదా ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి ఇంత అద్భుతంగా కేసీఆర్ గారు పనిచేసి పదేళ్ళు మరి అద్భుతంగా తెలంగాణని నెంబర్ వన్ చేస్తే ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ లాస్ట్ ర్యాంక్ మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో చివరి ర్యాంకులో పెట్టి తెలంగాణను చూస్తుంటే నిజంగా తెలంగాణ కోసం కొట్లాడిన ప్రతి ఒక్కరికి దుఃఖం వచ్చే పరిస్థితి వచ్చింది ఇక ముఖ్యమంత్రి గారు ఒక మాట దయచేసి మీరందరూ ఆలోచన చేయాల ఎవరన్నా ముఖ్యమంత్రి గారు పెద్ద మనిషి ముఖ్యమంత్రి అంటే కుటుంబానికి పెద్ద ఆయననే రోత మాటలు మాట్లాడితే ఆయననే పనికి భాష మాట్లాడితే ఎవరన్నా వస్తారా పెట్టుబడి పెట్టేటోడు ఎట్లా మాట్లాడుతున్నాడు ఆయన ఏమంటున్నాడు ఎవరన్నా పోయి రేవంత్ రెడ్డి గారిని అయ్యా నువ్వే చెప్పినావు కదా మరి అవి అక్కడ కనబడుతున్నాయి బోర్డు చూడండి నువ్వే చెప్పినావు కదా ఆడపిల్లలకు చెప్పినావు నెలకు రెండున్నర వేలు ఇస్తా అని పేదవాళ్ళకు ముసలి వాళ్ళకు చెప్పినావు నెలకు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని వికలాంగులకు చెప్పినావు నెలకు ఆరు వేల పెన్షన్ ఇస్తానని అట్లాగే మరి రైతులకు చెప్పినావు మైనారిటీలకు మైనారిటీ సబ్ప్లాన్ అన్నావు అట్లాగే ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు అన్నావు మొత్తం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు మరి ఎప్పుడు అమలు చేస్తావు అంటే రేవంత్ రెడ్డి గారు కుటుంబ పెద్ద ఎట్లా మాట్లాడాలా కొద్దిగా ఇబ్బంది ఉన్నది నాలుగు రోజులకిస్తా జర్ర ఓపిక పట్టమని చెప్పాలి కానీ ఆయన ఏమంటున్నాడు దబాయిస్తున్నాడు ఏం చేస్తారు మీరు నన్ను కోసుక తింటారా ఏం చేస్తారు మీరు నన్ను కొడతారా అని రేవంత్ రెడ్డి గారు హుంకరిస్తూ ఉన్నాడు ఇది ఒక కుటుంబ పెద్దకు ఉండాల్సిన లక్షణమా దయచేసి మీరు ఆలోచన చేయండి ఎలక్షన్లు వస్తాయి పోతాయి కానీ ఇవాళ నాలుగు లక్షల మంది జుబ్లీ హిల్స్ ఓటర్లకు నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల గోస తీర్చే అవకాశం మీ చేతికొచ్చింది మీరిక్కడ గట్టిగా జుబ్లీ తీర్పిచ్చి కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ జప్తు చేస్తే ఖచ్చితంగా నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలకు అగో అక్కడ ఉన్న బాకీ ఉన్నాయన్నీ మీకు బ్రహ్మాండంగా వాళ్ళకు అందుతాయి నెలకు రెండున్నర వేల పెన్షన్ నెలకు రెండున్నర వేలు మహిళలకు రావాలంటే కాంగ్రెస్ డిపాజిట్ జుబ్లీహిల్స్లో పోవాలి నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ముసలోళ్లకు పెద్ద మనుషులకు రావాలంటే కాంగ్రెస్ డిపాజిట్ జుబ్లీహిల్స్లో పోవాలి వికలాంగులకు ఆరు వేలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా జుబ్లీహిల్స్లో ఓడిపోవాలి నేను చెప్పేది కరెక్టేనా కాదా ఒకవేళ కాంగ్రెస్కు ఓటేస్తే ఏమైతుంది రేవంత్ రెడ్డి ఒక్కటే అనుకుంటాడు నేను ఏమి ఇవ్వకపోయినా మహిళలకు నేను నెలకు రెండున్నర వేలు ఇయ్యకపోయినా సిలిండర్ ఐదు వందలు అని చెప్పి వెయ్యి రూపాయలు ఇచ్చినా కరెంటు ఫ్రీ అని కరెంట్ ఇవ్వకపోయినా ఏమి ఇవ్వకపోయినా వీళ్ళు మళ్ళీ నాకే వేస్తున్నారు ఓట్లు కాబట్టి ఏమి ఇచ్చే అవసరం లేదు అని చెప్పి తెల్లారి మొత్తం ఎగబెడతాడు ఒక్కసారి గట్టిగా బుద్ధి చెప్తే ఒక్కసారి మీరు గట్టిగా తీర్పు చెప్తే జుబ్లీ హిల్స్ వాళ్ళు నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలకు లాభం అవుతుంది ఒక్క మాట దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అరే అరే ఫికర్మత్కరు ఫికర్మత్కరు కూర్చునేవా కూర్చునేవా

ग्यारह मौके दिए कांग्रेस को हुकूमत बनाने का वहां मरकज में और यहां पर रियासत में हर जगह कांग्रेस ही थी पैंसठ साल से ज़्यादा साल कांग्रेस हुकूमत चलाने के बाद आज हमारे कोई बहन या भाई अगर गरीब है अगर लाचार है अगर पासमंदगी में है तो कौन उसका जिम्मेदार है दस साल हुकूमत चला के आपकी खिदमत करने वाले केसीआर साहब की पैंसठ साल हुकूमत चला के भी गरीबी हटाओ बोल के

షేక్పేట బస్తీలల్లా షేక్పేట విలేజ్లా ఇంకా మిగతా రేమత్ నగర్లా బోరబండల ఆడ ఈడ మేము మొత్తం దోసుకొని సంపాదించిన పైసలు విధ చల్లితే పైసలు ఇచ్చేస్తే ఓట్లు అనుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు ఇంటింటికి వచ్చి పైసలు ఇచ్చి ఓట్లు కొనే ప్రయత్నం చేస్తారు నేను మీ అందరిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ముఖ్యంగా మా ఆడబిడ్డలు అన్నదమ్ములను రిక్వెస్ట్ చేస్తున్నా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇంటింటికి వచ్చి పైసలు ఇయ్యబోతారు మీరు కూడా ఏం చేయండి కాంగ్రెస్ వాళ్ళు పైసలు ఇస్తే బరాబర్ తీసుకోర్రీ తప్పేం లేదు పైసలు వాళ్ళ పైసలేం కాదు మందిని ముంచి సంపాదించిన పైసలు బరాబర్ తీసుకొని తీసుకుంటు లేదా కానీ ఓటు ఎవరికేయాలి ఓటు ఎవరికేయాలి ఏ గుర్తు ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు మామూలు వాళ్ళు కాదు కాంగ్రెస్ వాళ్ళు ముదురులు వాళ్ళు ఏం చేస్తారు పైసలు చేతిలో పెడతారు ఓటుకు ఐదు వేలు ఇస్తారట రాసుకోని ఓటుకు ఐదు వేలు ఐదు వేలు ఇస్తే మీరేం చేయరు ఎరికైనా ఐదు వేలు ఇస్తే మంచిగా జేబులో పెట్టుకోండి పెట్టుకొని మెల్లగా అడుగురి అవు బిడ్డ మరి మిగతా పైసలు ఎప్పుడు ఇస్తావు కొడుకా అని అడుగురు అగో ఏం పైసలు అంటే బాకీ అరే నీకు దండం పెడతారా బాయ్ బంజే నువ్వు ఓయ్ బంద్ బంత్కర్రే బడే బాయ్ బంత్కర్రీ ఇగో గా పైసలు బాకీ ఎంత బాకీ ఉన్నాడు రాశిర్ చూడు ఒక్కొక్క ఒక్కొక్క ఆడబిడ్డకు ఇరవై నాలుగు నెలలకు నెలకు రెండున్నర వేల చొప్పున అరవై వేలు బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు ఐదు వేలు జేబులో పెట్టుకోన్రీ మరి మిగతా యాభై ఐదు వేలు ఎప్పుడు ఇస్తావు కొడుక అని మెల్లగా అడుగుని ముసలోళ్ళ దగ్గర పోయి ఐదు వేలు చేతులు పెడితే నువ్వు నాకు నలభై ఎనిమిది వేలు బాకీ ఉన్నావు కదా బిడ్డ ఇరవై నాలుగు నెలలు రెండు రెండు వేల చొప్పున నలభై ఎనిమిది వేలు బాకీ ఉన్నావు ఐదు వేలు ఇచ్చినావు మిగతా నలభై మూడు వేలు ఎప్పుడు ఇస్తావు కొడుక అని అడుగుండ్రి అట్లాగే ఆటో డ్రైవర్ల దగ్గర పోయి పైసలు పెడితే నాకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాన్నావు ఇరవై నాలుగు వేలు ఇవ్వాలి మరి ఐదు వేలే ఇచ్చినావు మిగతా పంతొమ్మిది వేలు ఎప్పుడు ఇస్తావు బిడ్డా కాంగ్రెస్ కూడా అని అడగాలే ఇంకొకటి కూడా ఉన్నది డేంజర్ వాళ్ళు ఏం చేస్తారంటే షేజ్ ఆపమంటారు ప్రమాణం చేయమంటారు ప్రమాణం ప్రమాణం చేసి తెలుసు కదా ఇట్లా దేవుని మీద ఒట్టేసి చెప్పమంటారు మీరు ఏం చేయాలి ఎరికైనా వాళ్ళు ప్రమాణం చేయమని కానీ మీరు కూడా జాపాలి నిజాయితీగా జాపి కళ్ళు మూసుకొని మనుషుల తుప్పాలు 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 తుప్పాలి అనుకోవాలి లోపల అనుకొని బయటికి వాళ్ళు ఏం చేయమంటే చేయాలి ఏం తప్పు లేదు ముళ్ళును ముళ్ళుతోనే మోసాన్ని మోసంతోనే చేయించాలి కాంగ్రెస్ ఓడిచ్చే పైసలు తీసుకోవాలి కేసీఆర్ సార్కు ఓటేసి బ్రహ్మాండంగా గెలిపించాలి మాగంటి సునీతమ్మని ఏ గుర్తుమన్నది కారు గుర్తేనా मरसिपोर गदा हमारे जितने भाई बहन आप तमाम भाइयों से भी मैं एक चीज कहना चाहता हूं मैं आते आते एक चीज यहां पे लिखे ला लिया कहीं देखा था मैंने अच्छा लगा इसीलिए बोलना चाह रहा हूं ये जुल्म ये और झूठ की दस्तार रहेगी कब तक ये जुल्म और झूठ की दस्तार रहेगी कब तक ये रेत की दीवार रहेगी कब तक ये जुल्म और झूठ की दस्तार रहेगी कब तक ये ज, ये रेत की दीवार रहेगी कब तक हमने तो हिटलर को भी मिटते हुए देखा हमने तो हिटलर को भी मिटते हुए देखा देखते हैं कांग्रेस तेरी सरकार रहेगी कब तक जुबली हिल्स जुबली हिल्स की आवाम अगर एक शानदार मुक्का मारेगी ना ज्यादा दिन नहीं टिकने वाला है ज्यादा दिन नहीं टिकेगा इसीलिए मैं कह रहा हूं ये जुल्म करने वाले कांग्रेस वालों कितने दिन रखेगी तुम्हारी सरकार ये भी देखेंगे इन जरूर जीतेंगे जीत के आपका खिदमत करेंगे और वादा है आपसे वादा है आपसे वादा है आपसे जमुरियत में जीतना चाहिए आवाम को हमारे भाइयों को बहनों को गरीबों को कोई पार्टी जीते कोई पार्टी हारे वो बेमतलब बात है जीतना है हमारे भाइयों को गरीबों को यहां की अवाम की आवाज अगर दिल्ली तक पहुंचाना है जिन्होंने धोखा दिया आपको चार हजार करोड़ का बजट बोले माइनॉरिटीज़ को चार रुपया तक नहीं रखे आपको अलग से देंगे वो भी मुकम्मल नहीं हुआ माइनॉरिटी सब प्लान बोले वो भी नहीं करे पर आप देखे होंगे आज अजहरुद्दीन साहब को वजीर बना दिया ना अगर बी के डर से बी के खौफ से बीआरएस के बोलने से अगर वजीर बन गए तो आप सोचो अगर जुबली हिल्स में आवाम मुक्का मारेंगी तो जरूर वो पूरे के पूरे का वादे जो करे 420 वादे सारे के सारे निभाना पड़ेगा यहाँ के कांग्रेस के हुकूमत को याद रखिए अगर आप जुबली हिल्स में कांग्रेस पार्टी की जमानत जब्त करेंगे तब भी आपको मिलेगा हमारे बहनों को हर महीना दो रुपया मिलेगा सिर्फ और सिर्फ कांग्रेस पार्टी की जमानत अगर आप जब्त करेंगे तभी मिलेगा वैसे ही हमारे बुजुर्गों को वादा किया था चार हजार रुपए का आसरा पेंशन चार हजार अगर चाहिए कांग्रेस का जमानत करो तभी आपको मिलेगा वैसे ही कहा था कि क्या एक तो क्या के साहब एक लाख रुपया दे रहे हैं शादी मुबारक में हम एक तोला सोना भी देंगे बोले एक तोला सोना तुलम बंगारा एक तोला सोना देता हूं बोले सोना तो छोड़ो आप सोने नहीं दे रहे गरीबों को ये लोग सोना तो भूल जाओ आप लोग सोने नहीं दे रहे गरीबों को कब आके बुलडोजर घर पे हमारी घर गिरा देता बोल के आज गरीब परेशान है इसीलिए सब कारोबार खत्म करने वाले तेलंगाना की इज्जत आज पूरा कचरा करने वाली पार्टी कांग्रेस यहाँ के रियल एस्टेट यहाँ के धंधे यहाँ के कारोबार हर किसी को नुकसान पहुंचाए चाहे आप हिंदू हो मुसलमान हो हर किसी को तकलीफ पहुंचाई कांग्रेस पार्टी इसलिए एक सबक सिखाने का मौका है एक जबरदस्त मुंह तोड़ जवाब देने का मौका है आप सभी को इसलिए तमाम भाइयों से बहनों से गुजारिश है ग्यारह तारीख आइए बाहर आके जबरदस्त तादाद दीजिए आपकी बहन मागंटी सुनीता आपकी जैसी ये खुवान है उनको हमारे मागंटी गोपीनाथ साहब की एहलिया हैं उनको आप वोट दीजिए बड़ी तादाद से उनको जिताइए तभी जाके फिर केसीआर साहब वजीर आला बनेंगे केसीआर साहब को वजीर आला बनना है ना फिर से के सी आर गारे तिरी मुख्यमंत्री का रावाल ना? रावाल जो भाई लोग बहन लोग मानते हैं कि केसीआर साहब को वापस आना है जर्रा हाथ ऊपर करो दोनों हाथ दोनों हाथ दोनों हाथ हाथ बोल तो ये नहीं मुट्ठी मुट्ठी उठाओ आप हाथ बहुत डेंजर है हाथ दे देते लोग मुट्ठी उठाओ जय तेलंगाना केसीआर गारी न कार घुर्तुके पक्का ना कार ना షేక్ మంచి మెజారిటీ ఇస్తారా పక్కా హండ్రెడ్ పర్సెంట్ నేను బేఫికర్ పోవాలనా మీరు చూసుకుంటారా మళ్ళా వాళ్ళు వీళ్ళు వచ్చి పైసలు ఇస్తే తీసుకుంటారా ఏ తీసుకోరు ఏం పడ తీసుకోర్రీ మంచిగా తీసుకోని ఆ మోడల్ బ్యాలెట్ చూపించి మోడల్ బ్యాలెట్ చూపించి మంచిగా తీసుకోని కారు గుర్తు పైకి వెళ్ళి మూడో నంబర్ మీద ఉన్నది కారు గుర్తు మొదటి బ్యాలెట్లో మొదటి మెషిన్లో పైకెంచి మూడో నెంబర్లో లో ఉన్నది नंबर सुनीता गोपीनाथ कार गुर्तु। वेरे गुर्तु और किधर भी गोपीना देखो कार के निशान पे वोट दो अच्छे तैदाद से जिताओ फिर शेख पेट में आके यहीं पे जलसा करेंगे यहीं पे आप सबका शुक्रिया अदा करेंगे जय तेलंगाना कार उतु के थैंक यू गुड नाइट अंदर की इंत को थैंक यू जय तेलंगाना क्या हुआ क्या चाहिए सेल्फी चाहिए कहां से दूर है थैंक यू शुक्रिया ये ले सेल्फी तो नहीं होता थैंक यू थैंक यू वेरी मच थैंक यू